Hello hi అండి, welcome back to my channel Suneetha Sam. Friends, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేనైతే బిగ్ బాస్ అప్డేట్స్ రివ్యూ అయితే ఇవ్వాలనుకుంటున్నా, సో నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం. మరి ఈరోజు అయితే నిన్న హాఫ్ నామినేషన్స్ జరుగుతాయి, మిగతా నామినేషన్స్ అయితే ఈరోజు జరుగుతాయి. ఇంకా తనుజ గారు అయితే ఈరోజు అయితే నామినేషన్స్ మధ్యలోనే చాలా బాగా డిఫెండ్ చేసుకుంటారు. కానీ రీతు విషయంలో అయితే నేను ఇట్లా ఫేక్గా ఉన్నాను, నేను ఆ రీజన్ చెప్పగానే తనైతే చాలా బాధపడి ఏడుస్తారు. నేను చిరాగ్గా వంట చేశానా, వాళ్ళు ఏది చెప్పినా చేశాను కదా, వాళ్ళు ఏది అడిగినా ఇచ్చాను కదా అని తనుజ గారు అయితే చాలా అంటే చాలా బాగా ఫీల్ అయ్యి చాలా బాగా అసలు లైవ్లో అయితే బాగా ఏడ్చారు. ఇంకా ఇమానియల్, సంజన గారు వీళ్ళందరూ ఇంకా ఓదార్చి తననైతే మామూలుగా చేసేసి అయితే తీసుకొస్తారు. నెక్స్ట్ ఇంకా ఎపిసోడ్ ఈ రోజు ఎపిసోడ్లో అయితే భరణి గారికి అయితే స్పెషల్ పవర్ ఇస్తారు బిగ్ బాస్ ఇచ్చి, మీరు ఒకరిని నామినేట్ చేయండి ఓనర్స్లో ఉంటే డిమాండ్ పవన్ గారిని అయితే నామినేషన్లోకి తీసుకొస్తారు. ఇంకా ఇమానియల్ వీళ్ళందరూ మనం ఎడ్డి గుడ్డిగా ఆడాము, ఇట్లా చేస్తుంటే వాళ్ళు అందరూ ఆడేటోళ్ళు, వాళ్ళు తెలివిగా ఆడైతే మనందరినీ నామినేషన్లోకి తీసుకొచ్చారనేసి వాళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్నాక ఇంకేముంది, హౌస్లో గుడ్డు పోయింది, గుడ్డు పోయింది, గుడ్డు పోయింది, గుడ్డు పోయింది ఎవరు తిన్నారని అందరిని అయితే సంజన గారు మాత్రం మంచిగా తినేసి సైలెంట్గా ఉంటారు. వాళ్ళు వచ్చేసి అడుగుతారు, సంజన గారు మీరు ఎగ్ తిన్నారంటే లేదు అనేసి అంటారు. అవునా తినలేదు అని చెప్తారు. తినలేదా ఓకే అని అనుకుంటారు. అనుకుని వాళ్ళు రాము గారు అడిగితే నేను తిన్నాను అన్నీ చెప్పి చెప్పినట్టు చెప్తారు. ఇంకా అందరు వచ్చేసి రాము గారి మీద పడతారు. మీకు తెలిసి కూడా ఎందుకు చెప్పలేదంటే నాకు ఆమె తను మొత్తం చెప్పలేదు, ఏదో అసలు కన్ఫామ్ గానే తను తిన్నారన్నది అని రీతు గారి దగ్గరికి వెళ్తారు సంజన గారు. రీతు గారు కూడా అడుగుతారు, అయ్యో తిన్నారంటే లేదంటారు. భరణి గారు, తనుజ గారు అందరినీ తన చేసిన తప్పు లేకపోతే వాళ్ళందరూ చూసారు నేను తింటా అంటే అని చెప్పి వాళ్ళనే చేస్తారు. So friends, Bigg Boss updates కోసం వీడియో.